చదివించిన నా తల్లిదండ్రులు, అలాగే నా వెన్నంటూ ఉండి నాలో ధైర్యాన్ని నింపిన నా మిత్రుడు కొయ్య హరీష్ రెడ్డి ఇప్పుడు మేము ముందు ప్రసంగించాడు. అలాంటి ఫ్రెండ్ ఉంటే ఎవరైనా ప్రసంగిస్తారు. నేను కూడా ఎక్కడ మాట్లాడుతున్నా కారణం నా ఫ్రెండే. చెయ్యి కానీ మాట్లాడుతున్నాను, కారణం నా ఫ్రెండే. నా ఫ్రెండ్ ఇచ్చిన ఉత్సాహం వల్ల నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. ఈ రోజు ఉద్యోగం కొట్టడానికి మూల కారణమైన నా ఉద్యోగ ప్రయత్నం ఎంత పూర్తి విజయవంతం కావడానికి కారణం shyam institute అని చెప్పుకుంటున్నాను. మరి విజయోత్సవం జరుపుకోవడానికి కారణం మూల కారణం ఏంటంటే మా ఈ వంద మంది ఉద్యోగం మేము సాధించిన ఈ విజయం మీకు ఆదర్శం కావాలని ప్రయత్నించిన ఈ ఆదర్శం ఎంత ఉత్తమంగా ఆలోచించిన మన shyam institute కి, అలాగే శ్యామ సార్కి, ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే మరి వచ్చే ఏడాదికి మీరు కూడా ఇలాంటి SI జాబులు సంపాదించి మీ తల్లిదండ్రులకు అలాగే మీరు మీ ఊరుకు మీ మండలానికి పేరు తెస్తారని పేరు పేరు చెప్పుకుంటున్నాను. అలాగే మా అన్నయ్య ఇక్కడికి రాలేకపోయారు. మా అన్నయ్య పేరు కోనాడు సోమేశ్వరరావు. అతను ARMY లో విధులు నిర్వహిస్తున్నారు. అతని వల్ల నేను ఇక్కడికి వచ్చాను. మా నాన్న కోనాడు రాజారావు. ఈ రోజు మా నాన్నని గుర్తుపడుతున్నారు, ఎందుకంటే కోనాడు రాజారావు చిన్న కొడుకు జాబు కొట్టాడు. కోనాడు రాజారావు చిన్న కొడుకు జాబు కొట్టాడు. ఈ ఊరు ఇప్పటి వరకు మా ఊర్లో మూడు SI జాబులు ఉన్నాయి. అలాంటిది నాది మూడో SI జాబు. మా ఊర్లో ఒక ఏఆర్ constable ఇక్కడ నాకు పంపించారు. ఆయన ఇక్కడ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి వచ్చే ఏడాదికి మీరు కూడా ఇక్కడికి వచ్చి ఈ విజయ ప్రశంసలు అందుకుంటారని కోరుకుంటూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.